అయితే రావడం జరిగింది. సో ట్యాక్స్కి సంబంధించి, income tax సంబంధించి అంటే ఆదాయ పన్నుకు సంబంధించి ఆదాయపు పన్ను విభాగం అధికారులకు కొత్త అధికారాలు దాఖలు పడనున్నాయి. ఇకపై వ్యక్తుల సోషల్ మీడియా ఖాతాలు, ఈమెయిల్స్, ఆన్లైన్లో చేసిన పెట్టుబడులు, ట్రేడింగ్ అకౌంట్ల వివరాలను కూడా సైతం వారు కోరొచ్చు. పన్ను ఎగవేతకు పాల్పడడం లేదా ఆదాయానికి మించి ఆస్తులు, నగదు, బంగారం కలిగి ఉన్నట్లు గుర్తిస్తే మీ ఖాతాలన్నింటినీ కూడా వారు తనిఖీ చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ఆదాయపు పన్ను బిల్లులో దీనికి సంబంధించిన నిబంధనలు అయితే పొందుపరిచారు. ఆయా నిబంధనలు IT అధికారులకు కొత్త అధికారాలను అయితే కట్టబెట్టనున్నాయన్నమాట. ప్రస్తుతం అమల్లో ఉన్న ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం income tax అధికారులకు కొన్ని పరిమిత అధికారాలు మాత్రమే ఉన్నాయి. ఎవరైతే ఆదాయ పన్ను ఎగవేతకు పాల్పడినట్లు విశ్వసనీయ సమాచారం ఉంటే సోదాలు, తనిఖీలు నిర్వహిస్తారు. లావాదేవీలకు సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్లు, ఇతర వివరాలను కూడా, ఆర్థిక వివరాలను కూడా సంబంధించిన పత్రాలను దాచిపెట్టినట్లు అనుమానం వస్తే డోర్లు, లాకర్లు పగలగొట్టే అధికారం కూడా IT అధికారులకు అయితే ఉంది. అయితే కొత్త ఆదాయ పన్నుకు సంబంధించి బిల్లులో మరిన్ని కొత్త అధికారాలు అయితే చేర్చారు. ఇకపై వ్యక్తుల వర్చువల్ డిజిటల్ సిస్టమ్ లేదా కంప్యూటర్ సిస్టంలోకి చొచ్చుకెళ్లే అధికారం కూడా కల్పిస్తుంది. డిజిటల్ యుగానికి తగ్గట్టు ఈ నిబంధనలు అయితే రూపొందించడం గమనార్హం. దీని ప్రకారం ఆదాయ పన్ను ఎగవేతకు సంబంధించిన సమాచారం ఉంటే అధికారులు సంబంధిత వ్యక్తి ఈమెయిల్స్, బ్యాంక్ ఖాతాలు, ట్రేడింగ్ ఖాతాలు, సోషల్ మీడియా యాక్టివిటీపై కూడా ఆరా తీయొచ్చు. పార్లమెంట్ ఆమోదం పొందితే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి కొత్త చట్టం అమల్లోకి వస్తుంది. అయితే ఆదాయ పన్ను బిల్లులోని మార్పులు ట్యాక్స్ ఎగవేతకు అడ్డుకోగలుగుతాయా అని లేదంటే ప్రైవసీపై ఆందోళనకు లేవనెత్తాయా అన్నది అయితే చూడాలన్నమాట. సో ఇలా కానీ జరిగితే ప్రైవసీకి అయితే భంగం అయితే కలుగుతుంది ఖచ్చితంగా అయితే అంటారు. ఎందుకంటే ఈమెయిల్స్ ఇవన్నీ కూడా చెక్ చేయడం అంటే ఖచ్చితంగా ప్రైవసీకి అయితే భంగం కలుగుతుంది. మరి దేశ ప్రజలు ఏ విధంగా దీన్ని ఒప్పుకుంటారు లేదా వ్యతిరేకిస్తారనేది అయితే చూడాలన్నమాట మనం. సో ఇది మొత్తం కొత్త ఆదాయ పన్నులో సంచలన విషయాలు అయితే బయటకు రాబోతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.